నమస్కారం. ఈరోజు మన చర్చ ప్రకృతి యొక్క మూడు ప్రాథమిక గుణాల గురించి, అంటే సత్వ, రజస్, తమస్. వీటి గురించి మన పురాతన గ్రంథాలు ఏం చెబుతున్నాయో కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఆ ఈ గుణాల స్వభావం, వాటి మధ్య ఆ సంబంధం, దాన్ని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం. సరేనా?
తప్పకుండా. మనం ప్రకృతితో మొదలుపెట్టాలి. అంటే పదార్థం యొక్క అత్యంత సూక్ష్మస్థితి అనుకోవచ్చు. సాంఖ్యదర్శనం ఏం చెప్తుందంటే, ఈ మూడు గుణాలు సత్వ, రజస్తమస్ ఎప్పుడైతే సంపూర్ణంగా బ్యాలెన్స్డ్గా, అంటే సమతుల్యంగా, నిశ్చలంగా ఉంటాయో ఆ సామ్యావస్థనే ప్రకృతి అంటారు. అక్కడింకా క్రియ మొదలవ్వలేదన్నమాట. వేదాల్లో కూడా దీని ప్రస్తావనుంది. త్రితస్య ధారయా త్రిధాతు వంటి మాటలు. అవన్నీ ఇది త్రిగుణాత్మకమని చెప్పడానికే.
మహాభారతంలో బ్రహ్మదేవుడు చెప్పిన ఒక విషయం అదైతే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆయనేమన్నారంటే, ఈ మూడు ఎప్పుడూ కలిసే ఉంటాయి, ఒకదాని మీద ఒకటి ఆధారపడతాయి, ఒకదాన్ని ఒకటి ఫాలో అవుతాయి. అంటే అవి పెనవేసుకొనుంటాయి, విడదీయలేం.
అవును.
ఇంకా చెప్పాలంటే తమోగుణాన్ని, అంటే ఆ జడత్వాన్ని కనుక కంట్రోల్ చేస్తే రజోగుణం అంటే క్రియ పెరుగుతుందట. అలాగే ఆ రజోగుణాన్ని కంట్రోల్ చేస్తే సత్వగుణం అంటే ప్రకాశం, స్పష్టత అది పెరుగుతుందట. ఇది భలే ఉంది కదా.
నిజమే, ఆ డైనమిక్ ఇంటరాక్షన్ అనేది చాలా ముఖ్యం. వాటి లక్షణాలను కూడా చాలా స్పష్టంగా చెప్పారు చూడండి. సత్వగుణమంటే ప్రకాశం, తేలిగ్గా ఉండటం, లాఘవం అంటారు. ఇంకా గ్రహణశక్తి, క్లారిటీ, ఆనందం ఇవన్నీ. ఇక రజోగుణం, అది క్రియ, చలనం, మార్పు, కోరిక, ఆశ, అశాంతి ఇవన్నీ దానికిందుకే వస్తాయి. ఈ కనిపించే జగత్తంతా దానివల్లే కదులుతోంది.
ఓకే.
మూడవది తమోగుణం, అంటే చీకటి, బరువు, జడత్వం, కదల్లేని స్థితి, భ్రమ, అజ్ఞానం ఇవన్నీ తమస్సు లక్షణాలు. పతంజలి యోగసూత్రాల్లో వ్యాసమహర్షి వ్యాఖ్యానం కూడా ఇదే చెప్తోంది. దృశ్యం అంటే మనం అనుభవించే ప్రపంచం, అది ప్రకాశం, సత్వ, క్రియ, రజస్, స్థితి, తమస్ ఈ మూడింటి కలయికే అని. ఇవి కలుస్తూ, విడిపోతూ, మారుతూ ఉంటాయి.
అంటే మనం చూసే ప్రతి వస్తువులో, ప్రతి ఆలోచనలో కూడా ఈ మూడు ఉంటాయనేనా మీ ఉద్దేశ్యం?
ఆ సాధారణంగా అవుననే చెప్పాలి. బ్రహ్మవాక్యం అదే కదా, ఎప్పుడూ కలిసే ఉంటాయని. అయితే మహాభారతంలో అనుదీత పర్వంలో ఒక చిన్న ఆసక్తికరమైన పాయింటుంది.
ఏమిటది?
అక్కడేమంటారంటే, తమోగుణం ఉండాలంటే దానికి సత్వ రజోగుణాలు కంపల్సరీ కావాలి. కాని సత్వ రజోగుణాలు ఉండటానికి తమసు అవసరం లేదు.
అవి తమసు లేకుండా కూడా ఉండగలవు.
ఓ, అలాగా.
దీన్ని బట్టి కొందరేమంటారంటే, కాలతత్వం అంటే టైం ఉంది కదా, ఆ మూల సూత్రంలో కేవలం సత్వ రజోగుణాలే ఉంటాయట. అంటే కాలంలో చలనం రజస్, ఒక రకమైన నియమం లేదా స్పష్టత సత్వ ఉంటాయి, కానీ జడత్వం తమస్ ఉండదని ఒక వాదన.
ఇంట్రెస్టింగ్.
ఇది కేవలం ఒక తాత్విక వ్యాఖ్యానమే అనుకోండి. మిగతా భౌతిక సృష్టిలో మాత్రం మూడు కలిసే ఉంటాయని అందరూ ఒప్పుకుంటారు.
సరే, మరి దీన్ని ఇప్పటి సైన్స్ పరంగా ఎలా చూడొచ్చు? ఉదాహరణకి లైట్ అంటే ఫోటాన్స్ లేదా స్పేసు, ఏమైనా పోలికలున్నాయా?
మంచి ప్రశ్న. దానికి direct one to one correspondence చెప్పడం కష్టం, కానీ కొన్ని ఆలోచనలు చేయొచ్చు. ఇప్పుడు ఫోటాన్లకి రెస్ట్ మాస్ ఉండదు అంటుంది సైన్స్. అంటే ఆగితే ద్రవ్యరాశి సున్నా. కానీ అవి ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి, శక్తితో ఉంటాయి కదా.
అవును.
కాబట్టి వాటిలో ప్రకాశముంది సత్వ, చలనముంది రజస్. మరి ఆ చలనం వల్ల ఒక ప్రభావం, ఒక ఇంపాక్ట్ ఉంది. దాన్ని సూక్ష్మంగా తమస్సు ఛాయ అనుకోవచ్చేమో. బరువు లేకపోయినా దాని ప్రభావం ఉంది కదా.
హ్మ్, ఆలోచించాల్సిన విషయమే.
అలాగే స్పేస్. ఐన్స్టీన్ సిద్ధాంతం ప్రకారం ద్రవ్యరాశి ఉంటే స్పేస్ వంగుతుంది. స్పేస్ కర్వేచర్ అంటాం. అంటే స్పేస్ కూడా పూర్తిగా ఖాళీ, జడమైనది కాదు. దానిమీద ప్రభావం చూపొచ్చు.
కరెక్ట్.
మరి అలా ప్రభావితమవ్వాలంటే దానిలో కూడా సూక్ష్మస్థాయిలో ఏదో ఒక బలం సత్వ, క్రియకు అవకాశం రజస్, ఒక స్థితి లేదా జడత్వం తమస్ ఉండాలి కదా. లేకపోతే అది ద్రవ్యరాశితో ఎందుకు రియాక్ట్ అవుతుంది?
నిజమే. ఇవి కేవలం పోలికలు మాత్రమే అయినా ఆలోచింపజేస్తున్నాయి.
అవును, ఇవి తాత్విక పోలికలు మాత్రమే.
ఇందాక బ్రహ్మ చెప్పిన ఆ నియంత్రణ గురించి ఆలోచిస్తే, జడత్వాన్ని తమస్ దాటితే క్రియ రజస్ పెరుగుతుంది. ఆ క్రియను నియంత్రిస్తే స్పష్టత శక్తి సత్వ పెరుగుతుంది. ఇది మన రోజువారీ జీవితంలో కూడా కనిపిస్తుంది కదా. బద్ధకాన్ని వదిలేస్తే పని మొదలవుతుంది. ఆ పనిమీద ఫోకస్ పెడితే
ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఇది కేవలం ఫిజికల్లా కాదు, మెంటల్గా, స్పిరిచువల్గా కూడా వర్తిస్తుంది. ఒక గుణాన్ని మార్చడం ద్వారా మిగతా వాటిని ప్రభావితం చెయ్యొచ్చు అనే సూత్రం అదే కీలకం. ఈ మూడు గుణాలు నిరంతరం ఒకదానితో ఒకటి పోరాడుతూ, సహకరించుకుంటూ అలా ఈ సృష్టి నడుస్తోందనమాట.
మొత్తానికి ఈ చర్చ సారాంశమేమిటంటే, సత్వ, రజస్, తమస్ అనేవి కేవలం పాత ఫిలాసఫికల్ కాన్సెప్ట్స్ కావు. అవి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మన అనుభవాలని, వాటిని అర్థం చేసుకోవడానికి పనికొచ్చే ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ లాంటివి.
అవును, పదార్థం, శక్తి, చైతన్యం వీటన్నిటి వెనుక ఉన్న శక్తులివి. ముగించే ముందు ఒక్క విషయం. ఇందాక మనం కాలతత్వంలో తమస్సు ఉండకపోవచ్చు అన్నాం కదా.
అవును.
అసలు కాలమంటే ఏమిటి? దాని నిజ స్వరూపమేంటి? ఈ గుణాలతో దానికి ఉన్న సంబంధం ఎలాంటిది? దీని గురించి ఇంకా లోతుగా ఆలోచించడానికి ఇదొక మంచి పాయింట్ అనుకుంటాను.